Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all all friends good morning. అలాగే ఈ వీడియోలో అనంతపురం మార్కెట్, కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్, కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము పదహారో తారీఖున మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులే, కలికిరిలో కూడా పదహైదు కిలోల బాక్సులే. ఈ అనంతపురం మార్కెట్లో three grade, first grade, second grade అని ఏం లేదు ఫ్రెండ్స్. పొడికాయలు అలాగే అన్ని కాయలు కలిపి టాప్ ధర అయితే కనుక ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. చూసారు కదా టమాటా ధరలు అనేది ఎంత దారుణంగా రేట్లు అయితే తగ్గిపోతున్నాయో. సరుకు కూడా తక్కువ వచ్చినా కానీ రేట్లు అనేది తక్కువగానే పోతున్నాయి అన్నమాట. అలాగే అది ఎక్కువగా బయట నుండి వచ్చి కొనుగోలు చేస్తున్నారు. అదే ఈ టాలీ ఆర్టీఓ ఆటోలో అమ్ముకునే వాళ్ళు, అలాంటి వాళ్ళే అక్కడైతే కొనుగోలు చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, అనంతపురం మార్కెట్ ఎనభై రూపాయలు అయితే టాప్ ధర. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఎనభై రూపాయల నుంచి వంద నూట పది రూపాయలు అయితే వంద రూపాయలే టమాటా ధర అయితే కనుక నిలిచింది ఫ్రెండ్స్. ఇంకా అక్కడక్కడ రెండు మూడు మండీల్లో టాప్ ధర అయితే కనుక బాగా మంచి క్వాలిటీలు నూట పది అయితే పడింది. ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది వేలంపాట. ఇంకా రేట్లు కానీ పెరిగితే కనుక నేను కలకడ వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటలో కలికిరి మార్కెట్లో నూట పది రూపాయలు టమోటా ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.